అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
రిలీజ్ అవుతుంది రేపు ట్వెల్త్న, కానీ అది పోస్ట్ పోన్ చేస్తారు అనేసి అంటున్నారు కదా.
మన ఏఎం రత్నం గారికి ఒకటే చెప్తున్నాం మేము, ఇప్పటి వరకు మన తెలుగు ఇండస్ట్రీలో
Hari Hara Veeramallu వైసీపీ వాళ్ళ వల్లే పోస్ట్ పోన్ చేస్తున్నారా లేకపోతే అసలు దేనికని?
బొచ్చన్న కళ్యాణ్ బాబు సినిమా ఎవడైనా ఆపగలుగుతాడా? అంత మొగోడు ఉన్నాడా ఇండస్ట్రీలో?
కానీ
ఇదంతా సొల్లు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక్క సీటు గెలుచుకోమని చెప్పు. కొంతమంది Hari Hara Veeramallu సినిమాని బైకాట్ చేస్తాను అంటున్నారు. హరిహర వీరమల్లును బైకాట్ చేయడానికి అక్కడ ఉంది విశ్వక్సేన అని నేను అనుకుంటున్నాను. మేబీ జూన్ పన్నెండున అవ్వకపోతే July fourth hundred percent release చేస్తారు సినిమాని.
Hari Hara Veeramallu డైరెక్షన్ స్టార్ట్ చేసింది క్రిష్ గారు, కానీ క్రిష్ గారు మధ్యలో డ్రాప్ అయ్యి వాళ్ళ కొడుకు రావడానికి కారణం ఏందంటారు?
ఇప్పుడన్నా ఎవరికైనా పనులు ఉంటాయి.
అంటే పవన్ కళ్యాణ్ సినిమా వదిలేసే అంత పనులు ఎవరికైనా ఉన్నాయా?
రూపాయి శ్యామల తెలుసా నీకు?
తెలుసు.
పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో బాత్రూములు కడగడానికి కూడా పనికిరాదు ఈ రూపాయి శ్యామల. ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయాడు. ఏమైంది? బాగా నూకిరు లోపడేసి. శ్రీరెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడింది. ఏమైంది? చెప్తున్నా కదా, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ప్రతి దాంట్లోకి పవన్ కళ్యాణ్ గారిని లాగుతాడు వాడు. వాడిని మీరు కూడా చూసే ఉంటారు. ప్రశ్న మొన్న రీసెంట్లీ ఈ హ్యాష్ ట్యాగ్ అది పెట్టుకుని వస్తాడు కానీ జస్ట్ ఆస్క్, ఆడి పేరేం పేరు, ప్రకాష్ రాజ్ గారు. మొన్న ఇది ఉంది కదా, ఎన్టీఆర్ గారిని చంపేసింది చూడు, దాని పేరేం పేరు, ముసల్ది.
Lakshmi Parvathi.
అదే దాన్ని ముసల్ది అంటాం మేము. ఆ ముసల్దానికి అవసరమా? దానికి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడొస్తుంది ఈ అందరి గురించి. మొన్న వాడు వాడు తప్పు చేసిండు ఒప్పుకుంటాం. మరి వైఎస్ భారతి గారి పిఏ ఆడి పేరు వర్రా రవీంద్రారెడ్డి పవన్ కళ్యాణ్ గారి భార్యను పట్టుకుని, అరే పవన్ కళ్యాణ్ మాకు మూడు వచ్చినప్పుడు నీ రష్యా పేలని తీసుకొచ్చి పండుకోపెట్టరు అన్నప్పుడు ఏడికి పోయింది ముసలి.
In case two thousand twenty నైన్లో కూటమి ప్రభుత్వం ఓడిపోయి జగన్ అధికారంలోకి వస్తే అప్పుడు సిచ్యువేషన్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు అనుకో, సేమ్ రాజకీయాలు చేస్తాడు, రౌడీ రాజకీయాలు చేస్తాడు, రాజకీయాలు చేస్తాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కోట్లు బూతులు వస్తున్నాయి కానీ ఎన్ని కోట్లు మింగిపోయాడు అన్న. అంతెందుకు డైమండ్ రాణి రోజా, మరి ఇవన్నీ నువ్వు అడగలేకపోతున్నావు. ఆమెను అడుగు మరి రోజాని పోయి, అమ్మ నువ్వు మూడు వేల కోట్లు కదా క్రికెట్ దాంట్లో అని చెప్పి అడగాల్సింది. మరి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే.
హలో, హాయ్, నమస్తే, welcome to hit T V. నేను మీ యాంకర్ పండు. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ పవన్ కళ్యాణ్ వీరాభిమాని. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కాంట్రవర్షియల్ స్టార్గా నిలబడుతూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ని ఏమన్నా అంటే మటుకి ఎప్పుడు నేనున్నా అంటూ ముందుకు దూకుతూ ఉంటాడు. అతనే అతను ఎవరో కాదు, మన కళ్యాణ్ నాయుడు. ఈరోజు అతనితో మరిన్ని విషయాలు తెలుసుకొని, అదే హరిహర వీరమల్లు గురించి తెలుసుకొని మాట్లాడదాం. హాయ్.
హాయ్ అన్న, నమస్తే.
హాయ్. అదే Hari Hara Veeramallu స్టార్ట్ అవుతుంది, I mean release అవుతుంది రేపు ట్వెల్త్న. కానీ అది పోస్ట్ పోన్ చేస్తారు అనేసి అంటున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
అవునన్న, మేము అదే చెప్తున్నా మూవీ మేకర్స్ వాళ్ళకి, Hari Hara Veeramallu ఏదైతే మూవీ టీం ఉంది కదా, మన ఏఎం రత్నం గారికి ఒకటే చెప్తున్నాం మేము. ఇప్పటి వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఏ సినిమా అయినా ఇన్నిసార్లు ఫ్లా ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అయిందంటే అది హరిహర వీరమల్లే. అభిమానులకు మాకే చాలా చిరాగ్గా ఉంది. ఎందుకంటే మేము కటౌట్లు బ్యానర్లు అన్నీ రెడీ చేసుకున్నాం. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఓజీ టైంలో కూడా మేము చేసుకున్నాం ఇలాగే, పోయిన సంవత్సరం రిలీజ్ చేస్తున్నారు ఓజీ. బట్ ఓజీ ఏంటంటే పోస్ట్ పోన్ చేసినారు ఒకసారి. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. నిన్న మా తమ్ముడు ఆడికి చెప్పాను నేను, అరే సినిమా పోస్ట్ పోన్ అవుతుందేమోరా అని అంటే వాడు వినకుండా వాడు బ్యానర్ కూడా ఏం చేసిండు, Hari Hara Veeramallu బ్యానర్ థియేటర్లో కోసం.
ఓకే
వీళ్ళేమో పోస్ట్ పోన్ చేస్తున్నారు, వీడేమో అప్పు చేసి మరి బ్యానర్ వేయించుకోండు, వీడు అప్పు చేసి బ్యానర్ వేయించండు. రాజమండ్రిలో ఉంటాడు తమ్ముడు. మరి వీళ్ళు ఏదన్నా పోస్ట్ పోన్ చేసేది ఉంటే మీరు రిలీజ్ చేసేటప్పుడే మీరు అనౌన్స్మెంట్ ఇవ్వండి రిలీజ్ డేట్. అంతేగాని ఒక నిజంగా చెప్తున్నా కదా, ఇది చాలా హైలైట్. మన Hari Hara Veeramallu సినిమా రికార్డు కొట్టేసింది. ఎందులో? పోస్ట్ పోన్ చేయడంలో. ఏమన్నా ప్రాబ్లం ఉందా సినిమాలో? మాకు క్లారిటీగా చెప్పండి, మేము అర్థం చేసుకుంటాం, మేము వెయిట్ చేస్తాం. కళ్యాణ్ బాబు సినిమా మీరు ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా ఖచ్చితంగా రికార్డులు మోత మోగిపోతుంది ఆ రోజు, హండ్రెడ్ పర్సెంట్. మీరు ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే, ఏమన్నా ఇది ఉంటే మీరు డైరెక్ట్గా అభిమానులకు చెప్పండి. అంతేగాని మీరే రిలీజ్ చేసేస్తున్నాం రెడీగా ఉండండి కల్ట్ అని మీరే పోస్ట్ చేస్తారు, మళ్ళీ మమ్మల్ని నిరాశపరుస్తారు. ఇప్పుడు చూడండి బ్యానర్లు అన్నీ రెడీ చేస్తున్నారు. నేనే కాదన్నా, చాలామంది అభిమానులు కటౌట్లు బ్యానర్లు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నారు వాళ్ళ సొంత డబ్బులతోటి.
ఓకే
ఇప్పుడు అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. మీరు కరెక్ట్ క్లారిటీ ఇవ్వండి, ఒక ఈ డేట్కి మేము రిలీజ్ చేస్తున్నాం, సంవత్సరం తర్వాత అయినా పర్లేదు మేము వెయిట్ చేస్తాం కళ్యాణ్ బాబు కోసం. అప్పుడప్పుడు ఒక అప్డేట్ ఇవ్వండి చాలు సినిమా మీద. అంతేగాని రిలీజ్ అయిపోతుంది మళ్ళీ రిలీజ్ అవ్వట్లేదు, ప్రాబ్లం ఇది ఉంది. ఒకడు అంటాడు పవన్ కళ్యాణ్ గారు రెమ్యూనరేషన్ వెనకకి ఇచ్చేసిండని ఒకడు అంటాడు, ఒకడు అంటాడు పవన్ కళ్యాణ్ గారు సినిమాకి డేట్లు ఇవ్వలేదని ఒకడు అంటాడు.
ఎవరి మాట నమ్మాలి? ఇంత వెయిట్ చేస్తున్నాం కదా, మేమే కాదు ఈ సినిమా కోసం వెయిట్ చేసేది. కాటేరమ్మ కొడుకులు మన ప్రభాస్ అన్న డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు కానీ వాళ్ళైతే చాలా అంటే చాలా వెయిటింగ్లో ఉన్నారు ఈ సినిమా కోసం అండ్ మన ఓజీ సినిమా కోసం. ఓజీ సినిమా అయితే ఖచ్చితంగా మనోడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాడు. సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న థియేటర్లోకి మా జాతర ఆ రోజైతే. ముందైతే ఈ జాతర చూద్దామని మేము వెయిటింగ్గా ఉన్నాం. ఒక్క సంవత్సరం నుంచి కాదన్న, దగ్గర దగ్గరగా ఈ సినిమా అనౌన్స్మెంట్ చేసి వకీల్ సాబ్ టైంలో ఇది అంటే దగ్గరగా ఐదు సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు. ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న? ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మేము అర్థం చేసుకుంటాం. మేము మిమ్మల్ని తిడుతున్నాం, మేము చెప్తున్నాం కదా కళ్యాణ్ బాబు లాగే ఆయన అభిమానులు కూడా మేము అర్థం చేసుకునే వ్యక్తులం. మీరు మమ్మల్ని రెచ్చగొట్టి వదిలేస్తున్నారు. మీరు మమ్మల్ని ఈరోజు కొంతమంది అంటున్నారు ట్విట్టర్లో మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పి. మేము మిమ్మల్ని తిడుతున్నామంటే మాకు కోపం వచ్చి
ఓకే.
అంతే కదన్నా. ఇప్పుడు రిలీజ్ ఇప్పుడు మేము ఆకలి మీద ఉన్నాం మేము.
అసలు హరిహ హరహర Hari Hara Veeramallu వైసీపీ వాళ్ళ వల్లే పోస్ట్ పోన్ చేస్తున్నారా లేకపోతే అసలు దేనికని?
బొచ్చన్న కళ్యాణ్ బాబు సినిమా ఎవడైనా ఆపగలుగుతాడా? అంత మొగోడు ఉన్నాడా ఇండస్ట్రీలో?
కానీ
ఇదంతా సొల్లు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక్క సీటు గెలుచుకోమని చెప్పు, కళ్యాణ్ బాబు సినిమా ఎట్లయినా నడుస్తుంది. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనూ పంతొమ్మిదిలోనూ అనుకుంటా పవన్ కళ్యాణ్ గారి సినిమా, అదే గత ప్రభుత్వంలో వకీల్ సాబ్ టైంలో టికెట్ రేట్లు తగ్గించారు. పవన్ కళ్యాణ్ గారు బెనిఫిట్ షోలు ఆపాలని చూశారు, ఆగిందా? మనల్ని ఎవడు రాపేది, ఆపుకోండి.
ఓకే.
కళ్యాణ్ బాబు సినిమా ఆగదు. కళ్యాణ్ బాబు ఒక్కసారి ఆయన సినిమా రిలీజ్ అవుతుందని డేట్ ఫిక్స్ అయింది అనుకో అన్న, మూసుకున్న థియేటర్లు కూడా తెలుసుకుంటాయి ఖచ్చితంగా ఆ రోజు.
కానీ Hari Hara Veeramallu మీరు అన్నట్టే ఇప్పుడు Hari Hara Veeramallu ఓ రిలీజ్ డేట్ ఇచ్చినా కానీ పోస్ట్ పోన్ చేస్తారు అనేసి రూమర్స్ అనేవి బయటకు వస్తున్నాయి. అవి ఎందుకు వస్తుంది అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదంటున్నారు. మరి ఎవరు ఆపుతున్నారు పవన్ కళ్యాణ్ గారి సినిమా?
ఎవ్వరికీ లేదు, ఆపేది ఏం లేదన్నా. ఏదో చిన్న ప్రాబ్లం ఉంది సినిమాలో, అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లం ఉందని టాక్ తెలుస్తుంది బయటకి.
ఓకే
ఇప్పుడు అది ఇలాగా ఇప్పుడు కొంతమంది Hari Hara Veeramallu సినిమాని బైకాట్ చేస్తాను అంటున్నారు. హరిహర వీరమల్లుని బైకాట్ చేయడానికి అక్కడ ఉంది విశ్వక్సేన. ఆ మీడియా ముంగడికి వచ్చేసి అన్నా సారీ అన్నా, నా తప్పు లేదన్నా అని చెప్పడానికి కళ్యాణ్ బాబు అక్కడ, విశ్వక్సేన్ కాదు. తెలుగు ఇండస్ట్రీకి ఒకడే బాబు కళ్యాణ్ బాబు. ఆయన సినిమాని ఆపే మొగోడు ఎవడు లేడు. ఏందంటే రిలీజ్ చేసే టయానికి ఏమైనా అడ్డంకులు ఉన్నాయేమో,
ఓకే
ఉంటాయి కదన్నా. అది భారీ బడ్జెట్ సినిమా, అది ఎలా పడితే అలా రిలీజ్ చేసేయడానికి ఇది కాదు. అది టికెట్ రేట్ల గురించి, అది తెలంగాణలో ఆంధ్రాలో రేట్ల గురించి మాట్లాడుకోవడం. ఇప్పుడు మన పుష్ప సినిమా టైంకి ఇట్లాగే పెంచేసారు, తిట్టుకున్నారు. అదే ఆలోచిస్తున్నారు మేకర్స్ వాళ్ళు, ఏ రేటు పెడదాము అంటే. ఇప్పుడు డబ్బున్నోడు పెడతాడు వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు పెడతారు. నాకు తెలిసిన టాక్ ఏంటంటే ఎనిమిది వందలు టికెట్ అంటున్నారు. అంత డబ్బున్నోడు పెడతాడు, మరి గరీబోడు పెట్టలేడు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఆయన ముందు గరీబోళ్ళ గురించి ఆలోచిస్తాడు ఆయన. సో టికెట్ రేట్ల గురించి కానీ ఏదో సంథింగ్ ఏదో రూపం నడుస్తుంది. ఖచ్చితంగా సినిమా అయితే maximum ninety five percent June పన్నెండున రిలీజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మేబీ జూన్ పన్నెండున అవ్వకపోతే July fourth hundred percent release చేస్తారు సినిమాని. సినిమా అయితే ఆగదు. కళ్యాణ్ బాబు సినిమాని ఆపే మొగోడు ఇప్పటివరకు పుట్టలేదు ఇండస్ట్రీలో, అది గుర్తుపెట్టుకో అన్న. ఇదంతా ఏంటంటే ఫేక్ న్యూస్లు ఇవన్నీ, కళ్యాణ్ బాబు మీద తప్పుడు రాతలు, తప్పుడు కూతలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.